అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో అకాల వర్షాలతో విపరీతమైన ఈదురుగాలులు బీభత్సం సృష్టించడంతో పంటలు దెబ్బతిని అన్నదాతలు భారీగా నష్టపోయారు. రాజంపేట పరిధిలోని కొల్లవారిపల్లి, మిట్టమీదపల్లి, శవనవారిపల్లి, అలాగే ఒంటిమిట్ట మండలంలోని చింతరాజుపల్లితో పాటు పలు గ్రామాలలో ఈదురుగాలులు వీచడంతో దాదాపు రెండు వందల ఎకరాలకు పైగా అరటి పంట నేల కొరిగింది. మామిడికాయలు రాలిపోయాయి. ధాన్యం తడిసి ముద్దయిందని రైతన్నలు ఆవేదన చెందుతున్నారు. లక్షలాది రూపాయలు వెచ్చించి పంటలు పండించాము. పంట చేతికొచ్చే సమయంలో ప్రకృతి ఉగ్రరూపం దాల్చడంతో తీవ్రంగా నష్టపోయి అప్పుల పాలయ్యామని రైతులు బోరున విలపిస్తున్నారు. ప్రభుత్వం స్పందించి నష్టపోయిన పంటలకు నష్టపరిహారం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని అన్నదాతలు కోరుకుంటున్నారు.
ఒంటిమిట్ట మండలంలోని చింతరాజుపల్లె గ్రామంలో జరిగిన నిజమైన పరిస్థితి ఇది. అకాల వర్షంతో రై రైతులు వేసిన అరటి తోటలు, ఇతర పంటలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. వందలాది కుటుంబాలు ఈ పంటపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అసలు చూడలేం. నష్టపోయిన తోటలు దృశ్యాలు చూడండి ఒకసారి మీరే. ఒక రైతు నాకు ఫోన్ చేశాడు, వర్షం పడి ఇలా వంగిపోతానే, మాకేదైనా మీ భారతీయ జనతా పార్టీ నుంచి సాయం చేసే విధంగా ప్రయత్నం చేయండి, మా కష్టాలంతా వర్షంతో మునిగిపోయాయి, పంట దెబ్బతినింది, అప్పులుంటాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ప్రభుత్వం మాకు తక్షణమే సాయం చేసే విధంగా ప్రయత్నం చేయండి అని వాళ్ళు ఫోన్ చేశారు. నేను చెప్పాను, నేను బీజేపీ కార్యకర్తగా, సామాజిక కార్యకర్తగా ప్రభుత్వ అధికారులను అభ్యర్థన చేస్తాను. వెంటనే ఎంఏఓ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారులకు స్పందించాలని, గ్రామ స్థాయిలో పంట నష్టాన్ని పరిశీలించి తక్షణమే రైతులకు పరిహారం ఇప్పించాలని వేడుకుంటానని తెలియచేశాను. ఇది రైతుల బాధ, ఇది మనందరిది, ప్రభుత్వం స్పందించాలి.
లేదంటే మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలియచేస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. రైతుల గళాన్ని బయట ప్రపంచానికి వినిపిద్దాం. ప్రభుత్వానికి ఈ సమస్య తక్షణమే తెలిసేలా చేద్దాం. దయచేసి మీరందరూ భాగస్వాములవ్వండి. ఇది జరిగిందెక్కడో కాదు, రాజంపేట నియోజకవర్గంలోనే. వాళ్ళ బాధ, వాళ్ళ ఘోష మన ప్రాంతానికి మంచిది కాదు. మన ప్రాంతంలోని రైతులు బాగుంటేనే మనం అందరం సంతోషంగా ఉంటాం. గమనించగలరు. జై భవానీ.